రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 3వ తేదీ 10వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పోయిన 2-3 వారాలతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ అయితే ఏం పెద్దగా అయితే కలసలేదు ఎద్దులు. మరి వచ్చినంతలో ధరలు చూద్దాము. ప్రస్తుతం మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలాపే చూస్తున్నారు కదా, రెండు కూడా కాడి ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడివి? ఏం చెప్పిండు నా కాడి రేటు? 1,20,000 ప్లస్. మరి 1,20,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా గెలాలు? భరోసా. మీ పేరునా? ఈరారెడ్డి. నెంబర్ చెప్పండి. 94.
84.
సారీ ఫ్రెండ్స్, మరి 84 65 89 22.
65. 89. 22. 99.
లాస్ట్ 99. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
నంబర్ కూడా.
మీవన్నా కాడివి? ఏం చెప్పిండ రేటు? 1.10, 1,10,000, 1,10,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? తిప్పల దొడ్డి. మండలం ఏదైనా దానికి? కౌతాలం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? మీ పేరు?
చిన్న లింగన్న.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
నెంబర్ చెప్పండి.
63.
63.
01.
01.
30.
30.
40.
40.
49.
లాస్ట్ 49 మళ్ళా. రైట్, ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడచ్చు నేను. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే సైజ్ ఎద్దులు అయితే ఏం పెద్దగా రాలేదు. లోపల సైడ్ పెద్దగా అయితే ఏం లే. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు పళ్ళు ఉంది అది. కుడి పక్క రెండు పళ్ళలో, ఎడమ పక్క ఆరు పళ్ళు ఉన్నాయట. రేట్ ఏం చెప్పారు? 75,000 ప్లస్. మరి 75,000గా ఎద్దులపై రేట్ చెప్తున్నారు కాడిపైన. ఎక్కడి నుంచి వచ్చారు? సుంకేశ్వర, మంత్రాల దగ్గర సుంకేశ్వర. ఎవరన్నా సరే రెండు పక్కల మాట్లాడుకోవచ్చా? రెండు పళ్ళది ఒకటే ఒకటి ఇస్తారా? కాడే అమ్ముతారా? కాడే అమ్ముతారా? రాదా? కానీ కానీ ఇంకా రెండు పళ్ళు ఉంది. నెంబర్ చెప్పు.
మా తాత 95.
95.
02.
02.
11.
11.
06.
06.
95.
లాస్ట్ 95. రైట్, ఈ విధంగా ఉన్నాయి. ఒక్కటే ఉందా ఇది? బయటికి వెళ్ళినారా? కాడిపోయిన రేట్ ఏం చెప్పింటారు అయితే? ఒక ఎద్దు పైన 42,000 ప్రైస్. మరి కనిపిస్తుంది ప్రస్తుతం వీడియోలో ఒకటే ఉంది మనకు. జత అయితే బయటికి పట్టుకెళ్ళారట. ఈ ఎద్దుపై రేట్ వచ్చేసి 42,000గా చెప్తున్నారు, 42,000. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారు? బినిగిరి వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పు.
90.
90 14 31 మళ్ళీ 90 28.
ఇవేం చెప్పిండ రేటు?
1.10 చెప్తాను.
1,10,000, 1,10,000 కాడిపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉంటుంది ఆలివి.
అలివి.
భరోసా బాగుండవు.
పెద్ద నెంబర్ నోటి లేదా, మనమైతే ఏం చేయలేము. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
ఆర్ఆర్ బొల్లు.
రెండు ఆరుపూలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
82.
82,000 ప్లస్. మరి 82,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడతట్లా.
కడితట్ల, అదనే కదా మండలం.
మంది ఆదోనే వ్యాపారస్తున్నా.
అవునా, వ్యాపారస్తులా మీరు? ఈ వారం ఎన్ని చేతులు వేసుకొచ్చినా అన్ని ఇచ్చారే?
1 కేజీ తీసిన.
ఒకే కాడేనా? రైట్. భరోసా బాగున్నాయా?
భరోసా.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
శివ. 9704 63 43 31.
9704 63 43, మరి లాస్ట్ 31. మరి వ్యాపారస్తులు కదా, ఇంటి దగ్గర ఏమైనా సరుకు ఉన్నాయంటారా? ఇది ఒక కాడేనా?
ఇంకొక జత ఉండే.
ఇంటి దగ్గర ఉన్నాయా? ఏ రేట్లో ఉన్నాయి అవి?
1.10.
సీమవే కిల్లారివే?
సీమువి.
బాగున్నాయా భరోసా?
బాగున్నాయి.
నచ్చితే మరి ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చా? ఆ జత కూడా మంచి మాట.
రేట్.
మరి నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలు సేకరించి కూడా వివరాలు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గట్లనే ముందుకెళ్దాం.
రేటు.
ఏం చెప్పిండారు కాడి రేట్ కాను? 85,000 ప్లస్. మరి 85,000గా కాడి పైన రేట్ చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కుప్పగల్ వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఉన్నాయా?
బాగున్నాను. రొంతుకున్నాను సార్.
రెండు రెండు పక్కలు వస్తాయి. మా వ్యాపారస్తులా? రైట్. మీ నెంబర్ చెప్పండి. నా 9989 2799 02.
9989 2799 02.
పోయినా ఇంకో చేత మంచి మాట కదా. రెండు ఈ విధంగా ఉన్నాయి. మరి ఏం చెప్పిండు అన్న రేట్ ఇవి?
1.10 చెప్తున్నా.
1,10,000, 1,10,000గా రేట్ చెప్తున్నారు. ఏమైనా పుల్లు ఉన్నాయి, కలిపినాయి?
ఫోన్ కలిపామన్నా.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామూలు లచ్చమరనా.
లక్ష్మీవారి వాసెస్లు, మంత్రాలయం దగ్గర కదా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
98 66 23 22 50 అన్న.
98 66 23 22 లాస్ట్ 50. ఏం రైతులు వస్తే ఒక్కటి మాట్లాడొచ్చా?
మాట్లాడొస్తాను.
నేను రేట్ వస్తే అది మాట్లాడొచ్చు.
సరే.
ఈ విధంగా ఉన్నాయి వ్యాపారస్తులట.
ఏనా మీవేనా? ఈ విధంగా ఉన్నాయి. సేదపు కాడే కదా? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఒకటి ఆరు, ఒకటి నాలుగు.
ఒకటి?
ఆరు, ఒకటి నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్పారు?
65 చెప్పారు.
65,000, 65,000, 65గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోసి వాసేసులు. భరోసా?
బాబోతున్నా.
సేద్యానికి అయితే. చెప్పండి.
63.
63.
03.
03.
64.
64.
62.
62.
48.
లాస్ట్ 48. మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటి నాలుగు పళ్ళ వరుసలో, ఒకటి ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయి. వీటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. 1,50,000 రేట్ చెప్పారు. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మరి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆల్మోస్ట్ ఖాళీ. మనం ఫస్ట్ సేకరించిన వివరాలు.